మనకి మెహర్ బాబా పుస్తకంలో 5 దశాబ్దాల క్రితం మెహర్ సన్నిధిలోని మాటలు అంటూ అప్పుడు సర్క్యులర్లు ఇచ్చిన దాని నుంచి చెప్తా ఉన్నారు. మొట్టమొదట నవంబర్ 18, 1954 జూలై 10న మెహర్ బాబా ప్రేమికులందరికీ పంపారు. ఈ సర్క్యులర్ని తూర్పు పశ్చిమ దేశాల్లో ఉన్న ప్రేమికులందరికీ బాబా పంపుతూ 29, 30 సెప్టెంబర్ 1954 తేదీల్లో మెహరాబాద్లో ఏర్పాటు చేసిన ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొనాలని కోరుతూ ఆహ్వానాలు పంపారు. అది ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్కి సంబంధించింది. ఈ సమావేశానికి మెహర్ బాబా కేవలం పురుషులు 16 సంవత్సరాల పైబడిన వారిని మాత్రమే అర్హులని పేర్కొన్నారు. స్త్రీలను అలాగే 16 సంవత్సరాల్లో పడిన పురుషులను మెహరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అనుమతించరాదని స్పష్టంగా పేర్కొన్నారు. పురుషులేమో 16 సంవత్సరాలు పైబడిన వారిని, స్త్రీలను అర్హులని పేర్కొన్నారు. అలానే స్త్రీలని 16 సంవత్సరాల లోబడిన పురుషులను మెహరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అనుమతించరాదని స్పష్టంగా పేర్కొన్నారు. మెహర్ బాబా పట్ల, ఆయన చేస్తున్న కార్యక్రమాల పట్ల నమ్మకం ఉన్నవాళ్ళు ఈ సమావేశానికి హాజరు కావాల్సిందని సందేశించారు. ఈ అవతార యుగంలో తన ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి వివరించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు మెహర్ బాబా పేర్కొన్నారు. ఈ సమావేశం అత్యంత ప్రధానమైనది, ముఖ్యమైనది అని ఆ సర్క్యులర్లో తెలిపారు. ఈ సమావేశంలో మెహర్ బాబా ఒక ముఖ్య సందేశం ఇస్తానని, అనంతరం ఇకపై ఆయన ఎటువంటి సందేశాలు ఇవ్వరని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పాల్గొనడానికి గాను పాశ్చాత్యులు 20 మంది 1954 సెప్టెంబర్ 11న మెహరాబాద్కు చేరుకున్నారు. వీరందరూ కూడా 20-28 సంవత్సరాల వయసు లోబడి ఉన్నవారు. వీళ్లలో చాలా మంది 50 సంవత్సరాల తర్వాత 2004 సెప్టెంబర్ 29, 30 తేదీలో మెహరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి 50వ ఫైనల్ డిక్లరేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంత క్రితం అంటే 1954 సెప్టెంబర్ 12న అహ్మద్ నగర్లోని వాడియా పార్క్లో అతిపెద్ద బహిరంగ దర్శనం కూడా బాబా ఇచ్చారు. ఈ దర్శన కార్యక్రమానికి ముందు మెహర్ బాబా ఇచ్చిన సందేశాన్ని ఇంగ్లీష్లో సరోష్ ఇరానీ, మరాఠీలో సిడి దేశ్ముఖ్ చదివి వినిపించారు. కమాల్ అంటు మీ, అందరూ నా దగ్గరికి రండి అని బాబా పిలుపు ఇచ్చారు. సాకోరి నుంచి యశ్వంతరావు, గోదావరి మాయి మరికొంతమంది కన్యలతో కలిసి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వీరు బాబా పాదాలు తాకి నమస్కరించారు. గార్గే మహారాజ్ తన అనుచరులతో హాజరయ్యారు. సుమారు 1,00,000 మందికి పైగా ఈ బహిరంగ దర్శన కార్యక్రమంలో మెహర్ బాబాను దర్శించుకున్నారు. అది చాలా అరుదైనటువంటి సభ. ఇంత పెద్ద బహిరంగ దర్శనం అహ్మద్ నగర్లో మరెప్పుడూ బాబా ఇవ్వలేదు. సెప్టెంబర్ 23న అహ్మద్ నగర్లోని ఖుస్రూ క్వార్టర్స్ దగ్గర మినీ సహవాస్ లాగా చిన్న సైజు బహిరంగ దర్శనం ఇచ్చారు.
చదువుతున్నారు. 17.
వాడియా పార్క్లో దర్శనం పొందలేని వారి కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానని బాబా అన్నారు. సెప్టెంబర్ 29 సమావేశాలకు హాజరయ్యే వాళ్ళందరూ మెహర్ బాబా 28న సెప్టెంబర్ 28న మెహరాబాద్కి రావడం మొదలైంది.
పెట్టలే.
వీళ్ళందరినీ అహ్మద్నగర్ రైల్వే స్టేషన్ నుంచి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసి మెహరాబాద్కు తీసుకొచ్చారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే సెప్టెంబర్ 29 ముఖ్య సమావేశానికి ముందు రోజు అంటే 28న ఆకాశం మేఘావృతమైంది. ఆ తర్వాత ఉరుములు మెరుపులతో కుండపోతగా వాన కురిసింది. అయితే విచ్చేసిన బాబా ప్రేమికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. తెలుగు ప్రాంతీయులతో పాటు హమీర్పూర్, ఢిల్లీ, డెహ్రాడూన్, నాగ్పూర్, సోనేర్, ముంబై, పూణే, నాసిక్, సతారా, కలకత్తా, కురుద్వాడి, షోలాపూర్, నవసాకీల నుంచి ప్రేమికులు ఈ సమావేశానికి సుమారు 1000 మంది హాజరయ్యారు.
ఓకేనా?
భావూజీ బాపులు విచ్చేసిన ప్రేమికులకు బస ఏర్పాటు చేశారు.
అదే.
డాక్టర్ కనకదండి, డాక్టర్ నీలు, డాక్టర్ డాంకిన్లకు వైద్య అవసరాలు, అలోబా గపూర్ సహాయంతో స్నానాలకు వేడి నీళ్ళ సౌకర్యం, విష్ణు బాలనాథులకు అకౌంట్స్, నానాఖేర్ భావులు వంటశాల, బాత్రూమ్, టాయిలెట్స్ పరిశుభ్రత, ఇలా పలువురు మండలి సభ్యులకు పలు పనులు పర్యవేక్షించేలా ఆదేశాలు జారీ చేశారు. ముందుగా ప్రేమికులందరికీ ఒక్కొక్కరికి 2 అనాసిన్ మాత్రలు ఇరిచే తెప్పించారు. సెప్టెంబర్ 28 రాత్రి 3 గంటల దాకా, అంటే తెల్లవారుజాము దాకా కూడా, తెల్లవారితే సెప్టెంబర్ 29 దాకా వర్షం కురుస్తూనే ఉంది. సెప్టెంబర్ 29న మెహరాబాద్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసిన రోజున మాత్రం ఆకాశం నిర్మలంగా ప్రశాంతంగా ఉంది. 1954 సెప్టెంబర్ 29 బుధవారము 7:45 మెహరాబాద్ నుంచి బాబా తన బ్లూ కారులో మెహరాబాద్ మండలి హాల్కి వచ్చారు. వస్తూనే ప్రేమికుల కోసం చేసిన ఏర్పాట్లన్నీ కిచెన్ దగ్గర నుంచి బస ఏర్పాట్ల దాకా స్వయంగా బాబాయే చూశారు. సరిగ్గా ఉదయం 8:10 తూర్పు పశ్చిమ ప్రేమికులందరూ హాజరై ఉన్న షామియానా వద్దకు వచ్చారు. అనంతరం తన అక్షర ఫలకంపై ఆంగ్ల అక్షరాలు సూచిస్తూ తన సుదీర్ఘ ప్రత్యేక ఉపన్యాసం బాబా ఇచ్చారు. ప్రేమికులందరికీ తన సౌన్యం ద్వారా బాబా శిష్యుడు నీరజ్ గళం ద్వారా వినిపించారు. ముందుగా అందరినీ ఆలింగనం చేసుకున్నారు. అందరినీ పిలిపించిన ఈ సమావేశం చాలా ప్రధానమైనది. ముందుగా మెహర్ బాబా ఈ విషయం చెప్పారు. సమావేశాల్లో నేను ప్రసంగించేందుకు ముందుగా మీరు నన్ను ఆలింగనం చేసుకోండి. నన్ను ఆలింగనం చేసుకోవడానికి ఇది ఆఖరి అవకాశం అవుతుంది. ఎందుకంటే నా భౌతిక శరీరాన్ని త్వరలో త్యజించనున్నాను. కాబట్టి మీరందరూ ఒక్కొక్కరు మీ హృదయాలతో మనసారా నన్ను ఆలింగనం నెమ్మదిగా చేసుకోండి. మీ ప్రేమతో గట్టిగా నా పక్కటెముకలు విరిగిపోయేలా మాత్రం వద్దండి అని బాబా చమత్కరించారు. విచ్చేసిన ప్రేమికులందరికీ ప్రేమావతారుణ్ణి ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకునే భాగ్యం కలిగించారు. బాబా చేసిన ప్రసంగంలో తాను త్వరలో శరీరం త్యాగం చేస్తున్నానని ప్రకటించారు. దాంతో విచ్చేసిన ప్రేమికులు చాలా మంది కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. డాక్టర్ దౌలత్ సింగ్ బాబాను ఆలింగనం చేసుకుంటూ పెద్దగా ఏడుస్తూ బాబా పాదాలపై పడిపోయాడు. ఈరచ్చు పాదిరిలు ఆయన్ని ఓదారుస్తూ పక్కకు తీసుకెళ్లి విశ్రాంతిగా కూర్చోబెట్టారు. ఆంధ్రప్రదేశ్ నుండి లోని కాకినాడ నుంచి వెళ్ళిన ఏడిద సత్యరాజు గారు వేదిక పైనే ఉండి బాబాకు విసనకర్రతో గాలి తగిలేలా చూస్తున్నాడు. అలోబా కృష్ణా నాయర్లు ప్రేమ మత్తులో పిచ్చిగా ఉన్న ప్రేమికులు బాబా పాదాలపై పడితే ఆయన పాదాలకు రక్షణ కల్పిస్తున్నట్లు బాబా పాదాలపై తన చేతులుంచి చెరొక వైపు కూర్చున్నారు. సెప్టెంబర్ 29 ఉదయం 9 గంటల ప్రాంతంలో తిరిగి మెహర్ బాబా తాను శరీర త్యాగం చేయనున్నానని, ఆలింగనం ఇచ్చే అవకాశం ఇది ఆఖరిదని, చివరిదని అన్నారు. దీంతో చాలా మంది ప్రేమికులు చంటి పిల్లల్లా కళ్ళంబడి నీళ్లతో ఏడుపు ఆపుకోలేకపోయారు. మదన్ అరోరా డెహ్రాడూన్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రేమికుడు బాబాను ఆలింగనం కోసం దగ్గరికి వస్తూ తనలోంచి వస్తున్న ఏడుపు ఆపుకోలేకపోయాడు. అతడితో బాబా సౌమ్యంతో ఏమిటి గుండెపోత వాన అని ప్రశ్నించారు. అందుకు అతను క్షమించు బాబా అని ప్రాధేయపడ్డాడు. ఏమైంది, వివరంగా చెప్పరాదా అని బాబా తిరిగి అడిగారు. సెప్టెంబర్ 28న కురిసిన వానకు మెహరాబాదులో నేలంతా బురదమయమైంది. ఆ బురదలో నడుస్తూ ప్రేమికుడు మదన్ అరోరా తనలో తాను, ఈ బురద నేలలో మేమందరం అనేక అవస్థలు పడుతున్నాం. మెహర్ బాబా హాయిగా మెహరాబాద్లో సుఖంగా ఉండి ఉంటాడు, మేము ఇక్కడ అష్టకష్టాలు పడుతున్నాం అని తన మనసులోనే అనుకున్నాడంట. ఒకవేళ ఇక్కడికి వస్తే కాలికి బురద అంటకుండా హాయిగా గంబూట్లు వేసుకుంటాడేమో ఆయన అని మా అవస్థలు ఆయనకేం తెలుస్తాయి, మాలాగా బూట్లు లేకుండా ఒట్టి కాళ్ళతో ఈ బురదలో నడిస్తే ఆయనకి ఎంత కష్టమో తెలుస్తుంది అని నిష్ఠూరంగా మనలో చాలా మంది అనుకునే విధంగానే ఆయన తన మనసులో అనుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే సెప్టెంబర్ 29న ఉదయాన్నే మెహర్ బాబా మెహరాబాద్ వస్తూ చేసిన ఏర్పాట్లు పర్యవేక్షించేందుకు వచ్చారు. ఆ బురదలో ఆయన కాలి చెప్పులు ఇరుక్కుపోతే వాటిని వదిలి ఉట్టి కాళ్ళతో ఎలాంటి చెప్పులు బూట్లు లేకుండా బురదలో బాబా నడిచారు. అది చూసిన ఆ ప్రేమికుడికి తన మనసులోని భావన వల్లనే అవతారుడు అలా చేశారని బాధపడ్డాడు. అంతేకాదు, ఇదిగో ఇప్పుడు ఇక్కడ దగ్గర నుంచి దర్శనం ఆలింగనం కోసం వెళ్ళినప్పుడు క్షమించు బాబా అని వేడుకున్నాడు. ఎందుకు అని బాబా ప్రశ్నించారు. అవతారుని అవగతం కాని విషయాలు ఏముంటాయి? అనుక్షణం అనుమానంతో అర్థం లేని చిన్న విషయాలపై ఆయనని పరీక్షకి మనము గురి చేయడం మినహా అని ఆ ప్రేమ కూడా అనుకుంటాడు. బాబా దగ్గరగా పిలిచే ప్రేమతో ఆలింగనం ఇచ్చి ఏమి బాధపడొద్దని ఓదార్చారు. ఇది 81, 82 అమర్తిథిలోనూ స్వయంగా నేను విన్నానండి. అతను స్టేజ్ మీద మరి చెప్పిన అతను ఇతనేనో కాదో తెలీదు, మనసులో నేను అనుకుంటున్నాను ఇలా ఇంత వర్షము ఇంత బురదలో మేము కాళ్ళు చెప్పులు అతుక్కుపోయి అసలు నడవలేక అటువంటి పరిస్థితుల్లో మేము నడుస్తూ ఉన్నాము. బాబా అయితే హాయిగా అలా అని కారులో వచ్చి ఇక్కడ వరకు ఎవరో తీసుకురావడమో ఎత్తుకుని రావడమో ఏదో చేస్తారు, బాబా కాళ్ళకి మట్టి అంటకుండా వస్తారని అతను కూడా స్టేజ్ మీద ఈ విషయం చెప్పి ఏడవడం జరిగింది. నేను అలా అనుకున్నాను, స్వయంగా బాబాని చూశాను, ఆ బురదలో ఎంత అవస్థపడుతూ వచ్చారు అని ఈయన వివరించినట్లుగానే ఆయన కూడా చెప్పారు. అనంతరం ప్రార్థనలు జరిపారు. 10 గంటల తర్వాత ఉదయం కార్యక్రమాలు ముగుస్తాయని ప్రకటిస్తూ 11 గంటలకు భోజనశాలకు అందరూ రావాలని బాబా కోరారు. అనంతరం 2 గంటల నుంచి వ్యక్తిగత ఇంటర్వ్యూలు ఏమీ ఇవ్వనప్పటికీ నా కార్యక్రమం నిమిత్తం ఒక్క ప్రాంతం నుంచి వచ్చిన వారిలో ఎవరైనా ముగ్గురు నలుగురితో విడివిడిగా మాట్లాడతానని బాబా అన్నారు. ఆ మర్నాడు సెప్టెంబర్ 30న ఉదయము 11, 11:30 గంటలు తిరిగి మళ్ళీ 3:30కి 6 గంటల 3:30 నుంచి 6 గంటల మధ్య సమావేశాలు కార్యక్రమంలో ఉంటాయి. అందులో తాను చెప్పదలిచిన విషయాన్ని తెలియజేస్తానని బాబా ప్రకటించారు. ఆ తర్వాత కాళ్ళకి చెప్పులు లేకుండానే బాబా తానిచ్చే ఇంటర్వ్యూ గదికి వెళ్ళారు. ఈ సందర్భంగా ఢిల్లీ నుంచి ఒక ప్రేమికుడితో మాట్లాడుతూ, నన్ను ఏమీ కోరవద్దు, నీవు నన్ను ఏమీ అడగదలుచుకున్నావో నాకు తెలుసు, నీవు నాకు చాలా సన్నిహితుడు, నన్ను ప్రేమించు, ఇతరులు నన్ను ప్రేమించేలా చూడు అని అతనితో అన్నారు. ఈ ఢిల్లీ ప్రేమికునితో డెహ్రాడూన్లో ఒక సందర్భంలో బాబా ఇలా అన్నారు, నేను నా దగ్గరికి పిలిచినప్పుడు అన్నీ వదిలి నా దగ్గరికి వచ్చేయి అని అన్నారు. ఆ ప్రేమికుడు తిరిగి తానెప్పుడు బాబా దగ్గరికి రావాలి అని మనసులోనే అడగాలనుకున్నాడు. కానీ బాబా నన్ను నీవేమీ అడగొద్దనేసరికి అతను పెదవి కదపలేదు. మరి సరికదా కడదాకా బాబా నామస్మరణలోనే ఆయన గడిపారు. ఆంధ్రులతో బాబా. మధ్యాహ్నం 2 గంటలకి బాబా తన గదిలోకి ముందుగా తెలుగు ప్రేమికుల కోసం కబురు పంపారు. తెలుగు వారితో బాబా తాను ఇటీవల జరిగిన సాకోరి పర్యటన వివరాలు చెప్పారు. అక్కడ తీసుకున్న కొన్ని ఛాయాచిత్రాలు చూపిస్తూ అక్కడ చాలా ఫోటోలు తీసుకోవడం జరిగిందన్నారు. నేను తొలుతగా సాకోరికి మేర్వాన్గా వెళ్ళాను. ఇటీవల నేను అవతారుగా సాకోరి వెళ్ళాను. ఉపాసని మహారాజుని పర్ఫెక్షన్ పర్సానిఫైడ్ అని వర్ణించారు. నేను అవతారుడను, గోదావరి మాయి యశోద శ్రీకృష్ణుని తల్లి లాంటిది అని అన్నారు. నేను సనాతనుడనని బాబా అన్నారు. మీరు గనక కొద్దిగా నన్ను ప్రేమించగలిగితే నేను నా దివ్యాధికారంతో చెప్తున్నాను, మిమ్మల్ని శాశ్వతంగా ఈ భవ బంధాల నుండి విముక్తి చేయగలనని బాబా చెప్పారు. మీరు నా ఎడల గల ప్రేమ అనురాగంలో నిజాయితీతో ప్రవర్తించండి. నా యందు మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా నిజాయితీగా ఎలాంటి డాంభికం లేకుండా నిరాడంబరంగా నన్ను ప్రేమించండి. ఎలాంటి ఆర్భాటాలు ప్రచారాలు అవసరం లేదు అని బాబా అనడం జరిగింది. అన్నపూర్ణయ్య అనే వెలుగు మ్యాగజైన్ ఎడిటర్ ఈ సమావేశంలో చదివేందుకు గాను ఒక లేఖ వ్రాశాడు. ఆ లేఖ వ్రాసిన మర్నాడు తీవ్ర జ్వరానికి గురై ఒక వారం రోజుల పాటు స్పృహ కోల్పోయి అనంతరం అతను తుది శ్వాస విడిచాడు. ఈ స్థితిలో కూడా అన్నపూర్ణయ్య బాబా నామాన్ని జపించాడని బాబా ప్రేమికులు కుటుంబ శాస్త్రి బాబాకు తెలిపారు. అన్నపూర్ణయ్య నన్ను చేరాడు అని అన్నారు బాబా. ఆ తర్వాత బాబా ఆదేశాల మేరకు తెలుగు వెలుగు బాబా ప్రేమికుడు తమ గురించి పరిచయం చేసుకున్నారు. ముందుగా విఎల్ఎస్ఎన్ మూర్తి రాఘవులు బాబా ఇచ్చిన సందేశాన్ని తెలుగులో ముద్రించడానికి అనుమతి కోరారు. అందుకు బాబా అంగీకరిస్తూ I bless you both, అది విఎల్ఎన్ మూర్తి రాఘవులు గారు, రామారావులు గారు.
సారీ, నేను రాఘవులని చదివినట్టున్నాను, రామారావు గారు. అందుకు బాబా అంగీకరిస్తూ, I bless you both, love me and spread my name, for that my salutations to you అని అన్నారు. సాల్యుటేషన్స్ అంటే నా వందనాలు నీకు అని. మరో ప్రేమికుడు బాబా కార్యక్రమాలు చేసేందుకు గాను ఆయన ఆశీస్సులు కోరగా, bless you to spread my love like wild fire. Wild fire అంటే ఈ కార్చిచ్చులాగా, నా నామాన్ని కార్చిచ్చులాగా మీరు వ్యాప్తి చెందేటట్టు చూడండి. Remember, do it with all your heart. ప్రేమతో ఆ పని చేయమని అంటున్నారు బాబా. If you feel that Baba is not the avatar, say so, but remain honest to yourself. నీ పట్ల నిజాయితీగా ఉండు. ఒకవేళ నేను భగవంతుని కాదు, అవతారుని కాదు అని అనిపిస్తే అదే చెప్పమని చెప్తున్నారు. I mean everything that you say. నువ్వు చెప్పే ప్రతి విషయంలోనూ నేను ఉంటాను. Once you are convinced, then plunge ahead and have no doubts. ఒకసారి నీకు నమ్మకం అంటూ ఏర్పడిన తర్వాత ఎటువంటి సందేహాలు లేకుండా ముందుకి వెళ్ళు అని బాబా అన్నారు. ఆ తర్వాత ధర్మారావు గారు ఎంబీజీ శాస్త్రి గారి ఎదుట బాబా తనను పరిచయం చేసుకున్నారు. బాబా ఎదుట వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నారు. ఎంబీజీ శాస్త్రి గద్గద స్వరంతో బాబా ఎదుట మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. ఆయన ఉద్దేశించి బాబా, నేను గనక నీ స్థానంలో ఉన్నట్లయితే నీవు నన్ను ప్రేమిస్తున్నంతగా నేను ప్రేమించి ఉండేవాడిని కాదేమో అని వ్యాఖ్యానించారు. If I were in your place, I would not have been able to love me as you do అని బాబా అన్నారు. దానికే అర్థం ముందు చెప్పాము. తర్వాత భాస్కర్ రాజు గారు ఆయన భజన బృంద సభ్యుల్ని బాబాకు పరిచయం చేశారు. బాబా వారిని ఒక పాట పాడమన్నారు. నమో మెహర్ బాబా ప్రార్థనా గీతం వాళ్ళు ఆలపించారు. ఇక తెలుగు వారిని నిష్క్రమించమని చెప్పి ఆయన లేచి నిలబడ్డారు. ప్రేమికులు అక్కడి నుంచి వెళ్లే ముందు మెహర్ బాబా చేతులు మరోమారు ముద్దాడి ముందుకు సాగారు. తర్వాత 2:30 గంటలకు హమీర్పూర్ వాసుల్ని పిలిచారు. వాళ్లతో పాటు బెనారస్, ఆగ్రా, అలహాబాద్, కాన్పూర్, ఝాన్సీ తదితర ఉత్తరాది వారిని ఒక్కొక్కరిని పిలుస్తూ, ఆంధ్ర గ్రూప్ మాదిరిగా అధిక సమయం మీరు తీసుకోకండి, మీ గురించి ఒక్కొక్కరు త్వరగా పరిచయం చేసుకుని ముందుకు సాగండి. నా ప్రేమికులందరి గురించి నాకు బాగా తెలుసు, నన్ను ఎవరు ప్రేమించరో వారు కూడా నా వారే అని బాబా అన్నారు. ఇలా అన్ని ప్రాంతాల వారితో మాట్లాడాక ఆ రోజు సాయంత్రం 6:35కి బాబా మెహరాబాద్కి వెళ్ళారు. ఇక 30 సెప్టెంబర్ 28, 29, 30 గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అది 1954వ సంవత్సరం సెప్టెంబర్ 30 ఉదయం 7:45 బాబా మెహరాబాద్ వచ్చారు. సాకూర్ నుంచి వచ్చిన ప్రేమికులతో మాట్లాడారు. అనంతరం 8:45 ప్రేమికులందరినీ వెంట పెట్టుకుని వడివడిగా నడుచుకుంటూ మెహరాబాద్ కొండ ఎక్కారు. బాబా పరుగులాంటి నడకను అందుకోలేక ప్రేమికులు నానా అవస్థలు పడ్డారు. అలా వేగంగా నడుస్తూ గభాలున ఒక పెద్ద చెట్టు నీడకు ఆనుకుని కూర్చున్నారు. ఈ దృశ్యాన్ని చాలా కెమెరాలు చిత్రీకరించాయి. ఆ తర్వాత మెహరాబాద్ కొండ ఎక్కి నేరుగా బాబా తాను ముందుగానే నిర్మించిన సమాధిని చేరి అక్కడ దగ్గరలో కూర్చున్నారు. అందరూ బాబా ఎదురుగా కూర్చున్నారు. బాబా తన సమాధిని చూపిస్తూ ఇది నా ఆఖరి విశ్రాంతి స్థలం అని వర్ణించారు. 1927-28లో ఈ సమాధిలో నేను ఏడాది కాలం రాత్రి పగళ్ళు ఏకాంతవాసం చేశాను. స్నానపానాదులు కానీ కాలకృత్యాలు ఈ సమాధిలోనే చేశాను. ఒక్క క్షణం వదిలి బయటకు రాలేదని బాబా అన్నారు. కొన్ని సందర్భాల్లో నా కాళ్ళు కిటికీ వైపు సారించి ఉండేవాడిని. దేహం మాత్రం సమాధి లోపల భాగంలోనే ఉండేది. ఈ కిటికీ తలుపులు దాదాపు ఎప్పుడు తెరిచే ఉండేవి. తలుపులకు తెరలేవి ఆనాడు లేవు. నేను ఎప్పుడైనా కూర్చుని ఉంటే ప్రేమాశ్రమం పిల్లలు నా చుట్టూతా చేరేవాళ్ళు. సమాధి లోపల నేనున్న ఏడాది ఏకాంత కాల వాసంలో ఘన పదార్థాలు ఏవి నేను ఆహారంగా తీసుకోలేదు. కేవలం రోజుకి 2 కప్పుల కాఫీ లహు అనే ఒక హరిజన బాలుడు దిగువ మెహరాబాద్ నుండి తీసుకొచ్చేవాడు. ఏకాంతవాసం ప్రారంభించిన దానికి మునిపే నా స్త్రీ మండలితో చెప్పాను, ఫ్లాస్క్ నిండా కాఫీ నింపి రోజు 2 దఫాలు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పంపమని అడిగాను. అయితే ఏడాది పొడవునా ఫ్లాస్క్లో సగానికి మాత్రమే నింపిన కాఫీ నా దగ్గరికి వచ్చింది. నా ఏకాంతవాసం ముగిశాక ఏడాది కాలం తర్వాత నా ఆదేశాన్ని ధిక్కరిస్తూ ఫ్లాస్క్లో కాఫీ సగం మాత్రమే ఎందుకు నింపారని నేను నా స్త్రీ మండలి సభ్యుల్ని అడిగాను. మేం ఫ్లాస్క్ నింపగానే నిండానే కాఫీ పంపామని వారు చెప్పారు. ఆ తర్వాత కాఫీ తీసుకొచ్చిన లాహు కోసం కబురు పంపి అతన్ని హక్కున తీసుకుని ఏమీ దాచకుండా నిజం చెప్పమని అడిగితే, కొండపైకి వస్తూ రోజు ఫ్లాస్క్లోని కాఫీ సగం తాగి మిగిలిన సగం బాబా దగ్గరికి తీసుకొచ్చేవాడినని తాను చేసిన తప్పుని ఆ లాహు ఒప్పుకున్నాడు. ఆ మాదిరిగా ఏడాది కాలం పాటు సగం కాఫీ మాత్రమే తాగి ఏకాంతవాసం ఉన్నారు. అది లాహు ప్రసాదంగా అని బాబా చమత్కరించారు.
ఆ తర్వాత సమాధి దగ్గరలో గల కేజ్ రూమ్ గురించి బాబా ప్రస్తావించారు. ఈ గదిలో తాను 5.5 నెలలు కఠిన ఏకాంతవాసంలో ఉన్నానని చెప్పారు. ఆ సమయంలో తన ముఖాన్ని కనీసం మండలి సభ్యులు కూడా చూడలేదని బాబా చెప్పడం జరిగింది. అయితే అవసరమైనప్పుడు ఆ గదిలో కల చిన్న ఖాళీ స్థలం ద్వారా నా చేతులు అక్షర ఫలకం బయట పెట్టి అవసరమైన దాన్ని సూచిస్తే మండలి సభ్యులు ఒకరు ఆ ఆదేశాల ప్రకారం తీసుకొచ్చేవాడని బాబా చెప్పారు. మీకు ఆ గది కూడా చూపించాలనుకుంటున్నాను, కానీ ప్రస్తుతం అంత టైం లేదు, మనందరం కిందకి వెళ్ళిపోవాలి. అక్కడి సమావేశాల్లో కొన్ని అత్యంత ప్రధానమైన విషయాలు మీకు తెలియజేయాల్సి ఉంది అని బాబా అన్నారు. తర్వాత ఒకరి తర్వాత మరొకరు సమాధి లోపలికి వెళ్ళి నా విశ్రాంతి స్థానాన్ని దర్శించుకొని వెంటనే దిగువ మెహరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశ స్థలానికి బయలుదేరాలని బాబా చెప్పడం జరిగింది. చూడండి, వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులు. ఆ రోజు బాబా ఉండగానే లోపలికి తీసుకెళ్లి తన భావి సమాధి వాళ్ళకి చూపించడము, వాళ్ళందరూ దండం పెట్టుకుని రావడము బాబా సమక్షంలో ఇదంతా జరిగింది. ప్రేమికులందరూ ఒకరి తర్వాత మరొకరు క్యూలో ఉండి మెహర్ బాబా శాశ్వత విశ్రాంతి స్థలాన్ని దర్శించి దిగువ మెహరాబాద్కి చేరారు. సరిగ్గా ఉదయం 10 గంటలప్పుడు బాబా సమావేశ స్థలికి వచ్చారు. అక్షర ఫలకంపై అక్షరాలు చూపిస్తూ ఉంటే ఇరుచు విష్ణులు ఇంగ్లీష్లో అనువదించారు. కేశవ్ నిగమ్ హిందీలో, సిడి మే దేశ్ముఖ్ మరాఠీలో, కుసుమ శాస్త్రి తెలుగులో, బుర్జర్ మెహతా గుజరాతీలో దాన్ని అనువదించారు. నా అంతిమ ప్రకటన కంటే ముందుగా మీకు విషయం చెప్పదలిచానంటూ బాబా ఇక్కడ సమావేశానికి సంబంధించి పూర్తి లాభం మీకు అందాలంటే ఇక్కడ నుండి నేరుగా మీ ఇళ్లకు వెళ్ళండి, లేదా మీరు ముంబై తదితర ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటే మీరు మాత్రం బాబా కోసం మీరు ఇక్కడికి రాలేదని అర్థమవుతుంది. మీరు తక్షణం మీ ప్రాంతాలకు నేరుగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నానని బాబా స్పష్టం చేశారు. ఆ తర్వాత సాకోర్ నుంచి వచ్చిన 5 సభ్యులను వేదిక మీదకు ఆహ్వానించారు. తన 5 సద్గురువులను తలుచుకుంటూ వారికి తన శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని బాబా చెప్పారు. What I am, what I was, what I will be as the ancient one is all due to the 5 perfect masters of the age. నేను ఏమై ఉన్నానో ఇదివరకు, ఇప్పుడు నేనేంటి, అంతకు ముందు నేనేంటి, ఇక ముందుకి నేనేంటి అనేదన్నీ కూడా పురాతన సనాతన పురుషుడిగా అవన్నీ కూడా కేవలం 5 పర్ఫెక్ట్ మాస్టర్స్ మూలంగానే అని వాళ్ళ పేర్లను కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సాయిబాబా, ఉపాసని మహారాజ్, బాబాజాన్, తాజుద్దీన్ బాబా, నారాయణ్ మహారాజ్, వీళ్ళ 5 సద్గురువులు. I bow down to these 5 అని బాబా వాళ్ళకి ఆ ఐదుగురికి తలుచుకుంటూ ఐదుగురిని పిలిపించిన వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయడం జరిగింది. అనంతరం మెహర్ బాబా అనేక ఆధ్యాత్మిక విషయాలు వెల్లడించారు. ఉదయం సమావేశం సరిగ్గా 11:30కి ముగిసింది. సాయంత్రం 3 నుంచి 5 దాకా అంతిమ ప్రకటన 4 భాషల్లో చదువుతారని చెప్పారు. సాయంత్రం 5 గంటల కల్లా కార్యక్రమాలన్నీ పూర్తయినాయి. ఆ మన్నాడు అంటే అక్టోబర్ 1 మధ్యాహ్నానికి ఎవ్వరూ మెహరాబాద్లో ఉండరాదని మెహర్ బాబా ఆదేశించారు. ఉదయం కార్యక్రమం అయిపోగానే అందరూ భోజనానికి వెళ్ళారు. తన ప్రేమికులందరికీ బాబానే స్వయంగా భోజనాన్ని వడ్డించారు. పూరీలు తినిపించారు. అందరినీ సుష్టుగా సంతృప్తిగా తినమని కోరారు. అనంతరం బాబా సాకూరిలో తీసిన ఫోటోలు చూపారు. భాస్కర్ రాజు, రుస్తం, కాకా, మధుసూదన్, సుమత్ర, అబ్దుల్ రెహమాన్ తదితరులు కీర్తనలు, భజనలు ఆలపించారు. భాస్కర రామభద్ర రాజులు నమో మెహర్ బాబా కీర్తించారు. అయితే అంతిమ ప్రకటన జ్యోతి గారు ఇంకొక 2 నిమిషాలు టైం తీసుకుంటాను, మరి చదవమంటే చదువుతాను, లేదా ఆపేస్తాను. జయబాబా అండి జ్యోతి గారు. అంతిమ ప్రకటన సరిగ్గా మధ్యాహ్నం 3 గంటలకి అంతిమ ప్రకటన 4 భాషల్లో చదివి వినిపించారు. అనంతరం మెహర్ బాబా అందరికీ ప్రసాదం పంచిపెట్టారు. హమీర్పూర్ నుండి వచ్చిన పుకార్జీ వంతు రాగానే బాబా చలోక్తిగా ప్రసాదాన్ని ఆయన నోట్లో పెడుతూ ఆలింగనం చేసుకున్నారు. ప్రసాద వితరణ ఆనాటి సాయంత్రం 4:45 గంటలకు అయిపోయింది. ఆనాడు వచ్చిన ప్రేమికుల హృదయాలు ప్రేమతో నిండిపోయాయి. తన ప్రీతముని వదిలి వెళ్లాల్సి వస్తుందని రోధించారు. ఆ రోజు సాయంత్రం 6 గంటలు దాటాక మెహర్ బాబాకి జై అంటూ ఉంటే జయ జయ ధ్వానాల మధ్య బాబా ఎక్కిన కారు మెహరాబాద్కి బయలుదేరింది. ప్రేమికుల జన సందోహాన్ని తప్పించుకుంటూ కారుని ముందుకి నడపడం ఈ రుచికి గొప్ప సాహసమైంది. ఇలా చిన్నగా మెయిన్ రోడ్డు ఎక్కిన మెహరూని కారు సడన్ గా ఆపాల్సి వచ్చింది. హమీర్పూర్ ప్రేమికుడు రామాశంకర్ బాబా ప్రయాణిస్తున్న కారుకి అడ్డంగా వచ్చేశాడు. ఇరుసు సడన్ గా బ్రేకులు వేయకుంటే రామాశంకర్ కు గొప్ప ప్రమాదం జరిగి ఉండేది. ఏమైంది, కారు ఎందుకు ఆపావని బాబా రామాశంకర్ ను ప్రశ్నించారు. బాబా, నాకు తృప్తిగా లేదు, చివరిగా మరొకసారి నాకు నీ ఆలింగన భాగ్యం కల్పించు అని రామాశంకర్ బాబాని కోరారు. బాబా అంగీకరించి అతని కోరిక తీర్చాక మెహరాబాద్కి ప్రయాణించారు. ప్రేమికుల వ్యధ, బాధ ఆనాడు అలా ఉంది. మాటలకు అందని పరిస్థితి అది. 2 రోజుల సమావేశానికి ముందు రోజున కుండపోత వాన వల్ల మెహరాబాద్లో వరదలు వస్తే సమావేశం చివరి రోజున ప్రేమికుల కన్నీటితో మెహరాబాద్ రహదారులు ఏర్లై పారాయని ఆనాటి దృశ్యాన్ని చూసిన ప్రేమికులు వర్ణించారు. పాశ్చాత్యులు ఈ సమావేశానికి 3 వారాల ముందుగానే వచ్చారు. బాబాతో వారి అనుభవాలను 3 ఇన్క్రెడిబుల్ వీక్స్ పేరున గ్రంథస్థం చేశారు. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆషామాషి కాదు, ఇది ఒక గొప్ప సాహసము కాదు, కోరినప్పుడు చేపట్టే ఎక్సైట్మెంట్ కాదు, ఇది ఒక ఆధునిక యుద్ధం లాంటిది. నిజంగా ఆధ్యాత్మిక జీవితం గడపడం ఆధునిక యుద్ధమేనని ఒక పాశ్చాత్య ప్రేమికుడు ఆనాటి ఆధ్యాత్మిక సమావేశాన్ని క్లుప్తంగా 2 మాటల్లో చెప్పాడు. ఇది నిజమే కదా అని మనకి ఇక్కడ దానికి ముగింపు పలికారు. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అండి. ఉమారాణి గారు చాలా చక్కగా కళ్ళకు కట్టినట్లుగా చక్కగా చదివి వినిపించారు. మీకు చాలా చాలా ధన్యవాదాలు. జై బాబాలు.
జై బాబా.